శ్రీకాకుళం జిల్లా పలాసలో గంజాయి గుప్పుమంది. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముగ్గురు నిందితులను కాశీబుగ్గ పోలీసులు అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెంకటప్పారావు మీడియాకు తెలిపారు. విజయవాడలో క్యాటరింగ్ షాప్లో పరిచయమైన ఏపీ, తెలంగాణకు చెందిన ముగ్గురు యువకులు ఒడిశాలో రెండు కిలోల గంజాయి కొనుగోలు చేసి పలాస రైల్వే స్టేషన్ మీదుగా తెలంగాణకు తరలిస్తున్న క్రమంలో కాశీబుగ్గ పోలీసులకు పట్టుబడినట్లు డీఎస్పీ వెంకట్ చెప్పారు. డీఎస్పీ వెంకటప్పారావు కథనం ప్రకారం కాశీబుగ్గ పద్మనాభపురం కాలనీకి చెందిన మామిళ్ళ మల్లేశ్వరరావు, మంచిర్యాల జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందిన దుర్గం రఘుకుమార్, గోదావరి స్వామి పూరి జగన్నాథ్ రథయాత్రకు వెళ్లి తిరుగు ప్రయాణమయ్యే క్రమంలో ఒడిశాలో కొనుగోలు చేసిన రెండు కిలోల గంజాయిని పద్మనాభపురంలోని స్నేహితుడు మల్లేశ్వరరావు ఇంట్లో దాచారు. అనంతరం ముగ్గురు కలిసి మోటార్ సైకిల్పై పలాస రైల్వే స్టేషన్కు వెళ్తుండగా కాశీబుగ్గ పోలీసులకు పట్టుబడ్డారు. నిందితుల నుండి రెండు కిలోల గంజాయి, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు మోటార్ బైక్ను సీజ్ చేశారని తెలిపారు. నిందితులపైన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు వెల్లడించారు.
ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఏ కారణాల కోపం అంటే చెప్పేయండి, మరి కోపాన్ని మనసులో పెట్టుకోకండి. మా మీద ఒకవేళ ఏదైనా ఏ సందర్భంలోని.
పోలీస్ స్టేషన్కి సంబంధించి గంజాయికి సంబంధించిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వారి సిబ్బందితో railway station Kasibugga Palasa railway station వద్ద అనుమాన స్థితిలో ఒక బండి మీద వెళ్తున్న ముగ్గురు వ్యక్తుల్ని ఆపి వాళ్ళని మధ్య సమక్షంలో సోదా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ ముగ్గురు వ్యక్తుల వద్ద టూ పాయింట్ రెండు కేజీల నూట ముప్పై గ్రాముల గంజాయి, మూడు మొబైల్స్, ఒక మోటార్ బైక్ కూడా వారి వద్ద నుంచి మధ్య సమక్షంలో వశపరుచుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా గతంలో విజయవాడలోని ఒక క్యాటరింగ్ దీంట్లో వర్క్షాప్లో క్యాటరింగ్ చేసే వ్యక్తి దగ్గర వీరు ముగ్గురు పనిచేసేవారు. ముగ్గురు వేరువేరు ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ క్యాటరింగ్లో పనిచేయడం వల్ల వీరి మధ్య ఉన్న స్నేహం వల్ల వీళ్ళ ఇద్దరికి వీళ్ళకి పరిచయం అయింది. అక్కడ కొన్ని రోజులు పనిచేసిన తర్వాత ముగ్గురు కూడా మానేసి వారి వారి గ్రామాలు వెళ్ళిపోవడం జరిగింది. అందులో మొదటి ముద్దాయి మామిళ్ళ మల్లేశ్వరరావు ఆయన పద్మనాభ కాలనీకి చెందిన కాశీబుగ్గకు చెందిన వ్యక్తి. ఆయన పలాసలోని ప్రస్తుతం వాటర్ బాటిల్ అమ్ముకుంటూ జీవిస్తున్నాడు. అదేవిధంగా దుర్గం రఘుకుమార్ అని ఆయన సింగరేణి బొగ్గుగనిలో ఏంటంటే సూపర్వైజర్గా వర్క్ ప్రజెంట్ వర్క్ చేస్తున్నాడు. అదేవిధంగా గోదావరి స్వామి అనే వ్యక్తి కూడా లేబర్ పని చేసుకొని ఆయన కూడా పనిచేస్తున్నాడు. తెలంగాణకు చెందిన మంచిర్యాలకు చెందిన వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా. వీళ్ళు ముగ్గురికి ఉన్న గాత పాత పరిచయం మీద పూరి రథయాత్రకి వెళ్ళి వెళ్ళి మనం వద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని ఫోన్ చేసుకొని ముగ్గురు కూడా బయలుదేరి పూరి రథయాత్రకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దారిలో పర్లాకిమిడిలో ఆగి ఒక ఆటో వ్యక్తిని గంజాయి కావాలని అడిగితే ఆయన ఒక అన్నోన్ పర్సన్స్ ఫలానా దగ్గర ఫలానా వీధిలో ఉంటుందని చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి గంజాయి కొనడం జరిగింది. ఈ రెండు కేజీల నూట ముప్పై గ్రాములు కూడా కొని వాళ్ళు ఏంటంటే వాళ్ళ తెలంగాణలో మంచిర్యాలలో వాళ్ళ ప్రాంతంలోని ఏ టూ ఏ త్రీ అమ్మాలనే ఉద్దేశంతో తీసుకెళ్ళడం కోసం ఏ వన్ సహాయంతో పాటు వెళ్ళడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా కాశీబుగ్గ వచ్చి ఏ వన్ అయినా మల్లేశ్వర ఇంటి దగ్గర నైట్ ఉండి నిన్న ఉదయం రైల్వే స్టేషన్కి వెళ్ళే సందర్భంలో మోటార్ సైకిల్ మీద రైల్వే స్టేషన్కి వెళ్తుండగా మనకి వచ్చిన సమాచారం మేరకు కాశీబుగ్గ చేయగారు వాళ్ళని అరెస్ట్ చేసి ఈ ప్రాపర్టీని అంతా వశపరుచుకొని మధ్యవర్తి సంస్థ వశపరుచుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ గంజాయి సంబంధించి.